శ్రీ వినాయక స్వామివారి దేవస్థానమునకు సంబంధించిన పరిసర ప్రాంతాలనందు వ్యర్థ పదార్థాల నిర్వహణ మరియు మురుగునీటి శుద్ధి విధానమునకు సంబంధించిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పొల్యూషన్ కంట్రోల్ బోర్డు సభ్యులు మొదటిగా స్వామివారిని దర్శించుకొని వినాయక స్వామివారి తీర్థ ప్రసాదాలను అందజేసిన దేవస్థానం ఈవో శ్రీ వెంకటేశు ఆలయ పరిసర ప్రాంతాలు, బాహుదా నది తదితర ప్రాంతాలలో పర్యటించి అధికారులకు సూచనలు, సలహాలు, భవిష్యత్తు ఎలా చేయాలి అనే విధానాన్ని తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో pollution control board chief environmental engineer Bhaskar Rao, joint chief engineer Sriramamurthy, joint chief engineer Rajasekhar, engineer Ashok, assistant engineer Harish, దేవస్థానం ఈఈ వెంకటనారాయణ, ఈఈఓలు కృష్ణారెడ్డి, విద్యాసాగర్ రెడ్డి, ధనంజయ సూపరింటెండెంట్లు, ఏఈలు తదితరులు పాల్గొన్నారు.
ఈ రూమ్ కరెక్ట్ అవుతుంది సార్.
ఇంటర్నెట్
వెట్ వేస్ట్ అంతా వాళ్ళే
ఇది ఓన్లీ వెట్ వేస్ట్ అనేది, డ్రై వేస్ట్ కాదు.
డ్రై వేస్ట్ తీసేయాలి, ప్లాస్టిక్ అంతా కంప్లీట్ చేయాలి.
చేసి అవును సార్, దాని పర్పస్
ఈ షెడ్ పర్పస్ ఎంత నయమే, ఇంకా అలా ఇంప్రూవ్ చేసుకుంటూ వెళ్ళాలి. ముందు స్టార్ట్ అయితే మనకి
మాకు పవర్ కనెక్షన్ వస్తేనే స్టార్ట్ చేస్తాం.
పవరు
ముందు స్టార్ట్ అవుతుంటే అలా అలా అప్గ్రేడ్ చేసుకుంటూ వెళ్ళాలి. అది మీది మాస్టర్ ప్లాన్ ఫైనలైజ్ అవ్వలేదు కదా,
అంటే మేము ప్రపోజల్ పెట్టాము, మా డ్రాఫ్ట్ మాత్రం పెట్టాము.
డ్రాఫ్ట్ అయ్యింది, ఇంకా ఫైనల్
ఇప్పుడు అందులో ఈ కాన్సెప్ట్స్ అన్ని మీరు ఇంక్లూడ్ చేసుకుంటే వేరే ఉంటుంది కదా, అందరు కూడా చేయలేము.
సాఫ్ట్ కాపీ ఇచ్చినా మేము ఒకసారి ప్రింట్అవుట్ తీసుకుంటాం. హార్డ్ కాపీ ఉంటే
ఇప్పుడు మనం ఎక్కడ ఉన్నాము? ఇక్కడ ఈడ ఉన్నాము.
ఇప్పుడు ఇంకా ఇటు వచ్చాను.
గ్రేడియంట్ అంత తగ్గిపోతే అదే వాళ్ళకి ఏమైనా కావాల్సింది మెయిల్ ఇస్తారు ఇన్ఫర్మేషన్, మీరు కూడా ఏమైనా కావాల్సిన వాళ్ళకి పంపించండి.
ఇదండి ఇదండి ఇది.
ఓకే.
ఇట్లా పట్టు, ఇట్లా ఇట్లా పట్టు.